ఇందులో కొంత పంటలు కనిపిస్తుంది, వస్తుంది. ఎలా ఉంది ఈ రైతు నేస్తం?
మనం పంట వేసుకుంటే కనుక చాలా వరకు ఉపయోగం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు లభ్య భాస్వరం అనేది మన నేలల్లో చాలా వరకు రెండు వందల మండలాల పైగా మన తెలంగాణ రాష్ట్రంలో లభ్య భాస్వరం అనేది చాలా ఎక్కువ. మనం కనుక భూసార పరీక్ష చేయించుకొని ఎక్కడైతే మనకి లభ్య భాస్వరం వంద కిలోలు లేకపోతే తొంభై కిలోలు నూట పది కిలోలు పైన అట్లా ఉంది అని అంటే కనుక అలాంటి ప్రదేశాల్లో మనకి బోరాన్ లోపధాతువు కూడా కనిపిస్తుంది. ఎప్పుడైతే అట్లా బోరాన్ ధాతు లోపం మనకి ఎక్కువగా ఉందని మనం గమనించామో అట్లాంటప్పుడు మన పంట
Shamshabad, Chinna Golikonda, S K Sai Chairman K Sai Chairman M D HACA chairman HACA Guntur market chairman, అలాగే S D C M D S D C chairman, S S B C chairman గారు, ఇంకా ఆర్బీఎస్ ఎండి గారు, రూరల్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ గారు. అంటే మీ అందరికీ తెలుసు, ఈ మధ్య ముఖ్యమంత్రి కష్టపడి పండించిన పంటలు, రంగనాయక్ గారు welcome to sir. పంటలు ఆరోగ్యంగా నాణ్యంగా.
రానమ్మ, బిక్కెన్ రానమ్మ.
రాణమ్మనా? ఓకే. ఎంతమంది పిల్లలమ్మా?
నా ఇద్దరు బిడ్డలు సార్.
ఇద్దరు బిడ్డల. ఏం చదువుకుంటారు?
ఒక ఆమె పన్నెండు చదివింది, ఒక ఆమె పదే చదువుతుంది.
చదివిస్తున్నావా? ఒక ఆమె పది, ఒక ఆమె పన్నెండు. బాగా చదివి.
ఆ,
సంతోషం అమ్మా.
ఆ రుణమాఫీ కూడా మళ్ళీ తీసుకున్నాం సార్.
ఓ ఓకే తల్లి, ఓకే,
Thank you sir.
మంచిదమ్మా, మంచి సంతోషం.
రైతులు కూడా ఆస్వాదిస్తారని భావిస్తూ ఇప్పుడు నేలకొండపల్లి రైతు వేదిక మంకెన రామకృష్ణ రామకృష్ణ గారు, నేలకొండపల్లి.
సార్, వేదికను అలంకరించిన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, సహచర మంత్రి వర్యులు మరియు ప్రజాప్రతినిధులు, నమస్కారాలు తెలియజేస్తున్నాను సార్. మేము మాట్లాడే విషయం ఏమిటంటే, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి రైతు నేస్తం అనే కార్యక్రమంలో మొదటి నుంచి యాభై ఏడు ఎపిసోడ్స్ అయిపోయి ఈరోజు యాభై ఎనిమిదో ఎపిసోడ్ కూడా యాబ్సెంట్ కాకుండా ఇక్కడికి వచ్చి నేను ఈ వ్యవసాయ విజ్ఞానాన్ని వింటున్నాను సార్. దీనిలే కాకుండా మరి దీని అనుబంధ శాస్త్రవేత్తలు మరియు ఇంకా అనేక రంగాల అభ్యుదయ రైతులు కూడా వారి చేత కూడా చెప్పించారు. దీనివల్ల మాకు ఎంతో విజ్ఞానం మాకు ఎంతో ఉపయోగపడుతుంది సార్. ఇటువంటి కార్యక్రమాలు బాగా జరగాలని కోరుకుంటున్నాను. మరియు మీకు ఈ వ్యవసాయ విజ్ఞానం విషయం కూడా దీన్ని స్టడీ చేయడం కోసం.
బంగళాలు ఉన్నాయి, అద్దాల మేడలు ఉన్నాయి. ఈ అద్దాల మేడలు చూసి మా పెద్ద కార్లను చూసి మాకు పిల్లలు ఇవ్వండి అని చెప్పి ఊరు మీద కట్నాన్ని ఎక్కువ తెచ్చుకున్నట్టు వల్ల మనం గ్రామాలలో చూసాం. ఈ ఆశీర్వాదంతో వచ్చిన తర్వాత ఎన్నో ఇబ్బందులు ఉన్నా పది సంవత్సరాల ఆనాడు వాళ్ళు చేసిన విధ్వంసం వంద సంవత్సరాలైనా కోలుకోలేని పరిస్థితికి తెలంగాణ రాష్ట్రాన్ని నెట్టేసింది. ఆనాడు ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, రైతుల గిట్టుబాటు ధర కావచ్చు, ఏ విషయంలో అయినా ఆనాడు తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక విధ్వంసానికి పాల్పడి తెలంగాణ రాష్ట్రాన్ని దిగజారిన ఆర్థిక వ్యవస్థను ఆనాడు మాకు అందించారు.